ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోయే రెస్టారెంట్ పేరు కుంభకర్ణ మల్టీ క్యూజన్ రెస్టారెంట్. మేము విజయవాడ నుండి గుంటూరు వెళ్తుండగా విజయవాడ నేషనల్ హైవే పక్కన ఈ కుంభకర్ణ రెస్టారెంట్ అయితే మాకు కనిపించింది. అప్పటికే టైం 2 అవడంతో ఇంకా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయని మేము ఆగడం అయితే జరిగింది. అక్కడ రెస్టారెంట్ అవుట్ సైడ్ కుంభకర్ణ ఫోటో అయితే ఉంది. ఆ ఫోటో చూపించడం నేనైతే జరుగుతుంది మీకు. రండి, లోపలికి వెళ్దాము. ఈ రెస్టారెంట్ లోపల ఎలా ఉంది, ఫుడ్ ఏ విధంగా ఉందో మీకు నేను చెప్తాను. లోపలైతే యాంబియన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. చూడ చక్కగా చాలా పీస్ఫుల్ మైండ్గా నాకు అనిపించింది. సరే, మీరు కూడా ఇక్కడ వస్తే ఎలా ఉందో చెప్పండి. బాబు అయ్యప్ప, ఇక్కడ లోపల ఎలా ఉందో నీకు నచ్చిందా? నచ్చింది అంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ మ్యాండేటరీగా వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల అయితే అవి ఏమి ఇవ్వడం లేదు. ఫస్ట్ ఉన్న వాళ్ళు మ్యాండేటరీకి ఒక స్వీట్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత ఆకు వేసి ఆకులో ఒక బిర్యానీ రైస్ టైప్ అయితే పెట్టారు. అదేవిధంగా నాకు అక్కడ నెయ్యి బాగా నచ్చింది. అక్కడ అరిటాకు వేసి పెట్టడం నాకైతే చాలా సాంప్రదాయంగా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా సరే ఇటుగా వెళ్ళినప్పుడు ఒకసారి కుంభకర్ణ రెస్టారెంట్ అయితే విజిట్ చేయండి. ఇక్కడైతే ఫుడ్ చాలా టేస్ట్గా ఉంది. మన తినాలే తప్ప కడుపు నుండే వీళ్ళు పెడుతున్నారు. అందులో దానికి తగ్గట్టు పెరుగు చాలా గడ్డ పెరుగు అయితే వేయడం జరిగింది. అది చాలా కమ్మగా మన పల్లెటూరులో ఉండే విధంగా చాలా స్వచ్ఛమైన పాలతో చేసినట్టు అనిపించింది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.